ఏపీ స్కూల్ విద్యార్థులకు దసరా సెలవుల్లో మార్పు, మరో మూడు రోజులు కలిపి పన్నెండు రోజులు సెలవులు. ఆంధ్రప్రదేశ్ దసరా సెలవుల్లో మార్పు అంశం తెరపైకి వచ్చింది. రెండు రోజుల ముందుగానే దసరా సెలవులు ఇవ్వాలనే డిమాండ్ మొదలైంది. ఈ క్రమంలో ఎమ్మెల్సీ గోపిమూర్తి గారు ప్రభుత్వం దృష్టికి కొన్ని విజ్ఞప్తులు చేశారు. ప్రధానంగా రాష్ట్రంలో దసరా సెలవులను మార్చాలని ఆయన కోరారు. విద్యార్థులకు దసరా సెలవులు ఇరవై రెండో తేదీ నుంచి ఇవ్వాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర విద్యా క్యాలెండర్ ప్రకారం సెలవులు ఇరవై నాలుగు నుంచి ఇస్తున్నారు. కానీ పండుగ ఇరవై రెండున ప్రారంభమవుతుంది కాబట్టి ఆ రోజు నుంచి సెలవులు ఇవ్వాలని ఆయన కోరారు. వాస్తవానికి తెలంగాణలో దసరా సెలవులు ఈ నెల ఇరవై ఒకటి ఆదివారం నుంచి మొదలవుతున్నాయి. ఏపీలో కూడా ఈ నెల ఇరవై రెండు రెండు నుంచి దసరా సెలవులు ఇస్తే కనుక మరో రెండు రోజులు సెలవులు కలుస్తాయి అని చెబుతున్నారు. అంటే ఈ నెల ఇరవై ఒకటి నుంచి సెలవులు ఇచ్చినట్లు అవుతుంది. అయితే ప్రభుత్వం మాత్రం స్కూల్కి, కాలేజీలకు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు దసరా సెలవులు ఇవ్వాలని నిర్ణయించింది. అయితే రెండు రోజులు ముందు నుంచే ఇవ్వాలని డిమాండ్ తెరపైకి వచ్చింది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు సెలవులు ఇస్తే మొత్తం తొమ్మిది రోజుల పాటు సెలవులు ఇచ్చినట్లు అవుతుంది. అదే ఈ నెల ఇరవై రెండు నుంచి కనుక ఇస్తే దాదాపు పదకొండు రోజుల పాటు సెలవులు రానున్నాయి. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఆదివారం కాబట్టి మొత్తం పన్నెండు రోజులు సెలవులు వస్తాయి. మరి ఏపీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.